Hi friends, welcome back to my channel. So మేమైతే మా ఇంటి దగ్గర ఒక బేబీకి అన్నప్రాసన అని పిలిస్తే వచ్చామండి. సో బేబీ అయితే చాలా క్యూట్గా ఉంది. సో అన్నప్రాసనకి అయితే అన్నీ రెడీ చేసుకున్నారు. బేబీని అయితే ఇగో అన్ని ఐటమ్స్ అన్ని ముందు పెట్టి ఇది పట్టుకోమ్మా, అది పట్టుకోమ్మా అని వాళ్ళ తాతయ్య పిలుస్తున్నారు. బేబీ పేరు అయితే మేఘనశ్రీ. మేఘన ఇది పట్టుకోమ్మా, ఇది పట్టుకోమ్మా అని అందరూ చెప్తున్నారు. కానీ ఆ పాప ఏమో <laughs> కన్ఫ్యూజన్తో అలా చూస్తూ ఉంది. ఇంకొకటి మా పాప అయితే కొంచెం ముందుకు జరగలేకపోతుంది. వాళ్ళేమో పిలుస్తూనే ఉన్నారు. నా వల్ల కాదురా నేను పట్టుకోనని నిద్రపోతుంది. మళ్ళీ కొంచెంసేపు ఉన్నాక లేసి వాళ్ళ నాయనమ్మ అయితే ముందుకు జరిపింది. సో మళ్ళీ అయితే ఇలా ఇలా పట్టుకోండి అని పిలుస్తూ ఉంటే మేఘనాని, సో వాళ్ళ నాయనమ్మ ఇంకెట్లా జరగట్లేదని అన్ని ఐటమ్స్ అన్ని ముందుకు జరిపితే మనకు మేఘన అనేది పాయసాన్ని పట్టుకుంది. తర్వాత మట్టి పండ్లు పట్టుకుంది. సో నెక్స్ట్ బుక్ పట్టుకోమ్మా, బుక్ పట్టుకోమా అంటే బుక్కే పట్టుకుందండి. సో మళ్ళీ నెక్స్ట్ గోల్డ్ మనీ పట్టుకోమ్మా అని పిలుస్తూ ఉంటే వాళ్ళ అత్తయ్య ఏమో గోల్డ్ ముందుకు జరుపుతూ ఉంది. లేదు అట్లా పట్టుకోకూడదు, పాపకి ఇష్టం వచ్చింది పట్టుకోవాలి, మనం ముందుకంటూ జరపకూడదు, అట్లా తనకి ఏది పట్టుకోవాలంటే అదే పట్టుకోవాలి, మనం అది ప్రత్యేకంగా అంటూ జరిపి పట్టుకోకూడదు, పట్టియకూడదు అన్నారు. సో గోల్డ్ అయితే మళ్ళీ వెనక్కి పడితే నా వల్ల కాదురా నేను పట్టుకోను, ఇందా పట్టుకుంది చాలని మళ్ళీ పడుకుందండి. సో మళ్ళీ లేచినాక మనీ అయితే పట్టుకుంది. సో ఇది మనం అంటూ ఇవన్నీ పట్టుకున్నాక ఇంక అంత అయిపోయింది. సో ఇప్పుడైతే మెయిన్ పాయింట్ అసలుకి వచ్చేసాము. మేనమామ అయితే ఫస్ట్ అయితే పాయసం పెట్టాలండి, అన్నం అనేది. సో వాళ్ళ మేనమామ పెట్టిన తర్వాత పేరెంట్స్ అనేది ఇదిగో పెడుతున్నారండి. సో స్వీట్ అయితే ఇలా విధంగా తినిపించిన తర్వాత కొన్ని వాటర్ అనేది తాపినాక వాళ్ళ నాయనమ్మ తీసుకుంటుందండి. సో వాళ్ళ నాయనమ్మ వాళ్ళ కూర్చోబెట్టుకొని పాపకైతే అన్నం అనేది పెడుతుంది. సో వాళ్ళ నాయనమ్మ వాళ్ళ జేజే అనేది కూర్చోబెట్టుకొని ఈ విధంగా బేబీకి అన్నం పెడుతుంది. తర్వాత అక్షింతలు అనేది పేరెంట్స్ వేస్తున్నారండి. సో అక్షింతలు వేసి పాపను ఆశీర్వదిస్తుండ్రు ఈ విధంగా. సో నెక్స్ట్ కూడా గెస్ట్లు వచ్చిన వాళ్ళు కూడా ఈ విధంగా బేబీకి పాయసం పెట్టి అక్షింతలు అనేస్తారు. తను వచ్చేసి వాళ్ళ మేనత్త అండి బేబీకి. సో బేబీకి అయితే కొంచెం పాయసం పెట్టి ఈ విధంగా అక్షింతలు వేస్తారు. సో ఈ బాబు ఉన్నాడు కదా, బేబీకి పెట్టంటే ఫస్ట్ అయితే పెట్టలేదు, తను తిన్నాడు. సో పిల్లలంటే అంతేగా. తర్వాత బేబీకి వాళ్ళ అమ్మ పెడుతుంటే ఆ వెల్లోడు కూడా ఆడ పట్టుకుని పెట్టాడు. సో వీళ్ళు అయితే బేబీకి నాయనమ్మ తాతయ్య, సో వీళ్ళు కూడా బేబీకి అన్నం పెట్టిన తర్వాత అక్షింతలు వేసి ఆశీర్వదించారు. సో నెక్స్ట్ అయితే ఫుడ్ అయితే పెట్టారండి. సో ఫుడ్ అయితే టేస్ట్ మటుకు సూపర్గా ఉంది. బిర్యానీ, చట్నీ, గారెలు, పెరుగు, సాంబార్, మునక్కాయ కర్రీ, అప్పడాలు, పన్నీర్ కర్రీ, బంగాళదుంప ఫ్రై, చట్నీ, వైట్ రైసు చాలా పెట్టారండి ఐటమ్స్. స్వీట్స్ అయితే డబుల్ కా మీఠా, పాయసము, సో కర్డ్ రైస్. సో ఫుడ్ అయితే టేస్ట్ మటుకు చాలా బాగుంది. సో నేనైతే ఫుడ్ అనేది మీ మధ్యలో తీసానండి వీడియో, ఒక యాడ్ ఇది కూడా మిస్ అవుతుందని మిడిల్లో యాడ్ చేశాను చిన్న క్లిప్ తీసి, లేదంటే ఫస్ట్లో తీయాల్సింది. సో కొందరు అయితే తినేసి వెళ్తున్నారు, కొందరు వస్తున్నారు. నేనైతే తినేసిన. ఇది ఇక్కడ కనిపించిన పాప అయితే వాళ్ళ అమ్మ వాళ్ళని తినేయకుండా అసలు గొడవ చేస్తుందండి, చాలా అల్లరి చేసేది పాప అయితే. సో ఇంటికి వచ్చేటప్పుడు అయితే గిఫ్ట్ అయితే ఇచ్చారండి. సో ఏమి ఇచ్చారనేది ఓపెన్ చేస్తున్నా, చూద్దాం రండి. సో బాక్స్ అయితే గిఫ్ట్ అయితే ఓపెన్ చేశాను. సో హాట్ బాక్స్ ఇచ్చారండి, తాంబూలము, అరటిపండు, స్వీట్ హాట్ కూడా ఇచ్చారు. సో అన్నప్రాసన అయితే ఇంతవరకు సక్సెస్ఫుల్ కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Do follow more videos.